ఏసీఐ న్యూస్ కి స్వాగతం.
బ్యాంక్ ఆఫ్ ఇండియా నూట ఇరవైవ ఫౌండేషన్ డే వేడుకలను నెల్లూరు రూరల్ ముత్తుకూరు రోడ్డులోని పచ్చిపులుసు శ్రీ శ్రీరాములు కళ్యాణ మండపంలో ఆదివారం ఘనంగా నిర్వహించారు. ఈ నూట ఇరవైవ ఫౌండేషన్ డే వేడుకలకు bank of India Vijayawada zonal manager M V V Bangaraju, deputy zonal manager N Mahanti హాజరయ్యారు. సందర్భంగా వారు మాట్లాడుతూ, పంతొమ్మిది వందల అరవైలో బ్యాంక్ ఆఫ్ ఇండియా ఒక బ్రాంచ్ యాభై లక్షలతో ప్రారంభించబడి నేడు నూట యాభై లక్షల కోట్లు వ్యాపారం సాగిస్తూ నేషనల్ గ్రోత్లో బాగా అభివృద్ధి చెందిందన్నారు. ఐదు వేల ముప్పై బ్రాంచ్లతో అన్ని రకాల వ్యాపారం సాగిస్తుందన్నారు. మాన్యువల్ బ్యాంక్ నుండి డిజిటల్ బ్యాంకుగా విస్తరించి కస్టమర్లకు అన్ని రకాల సేవలు అందిస్తుందన్నారు. విజయవాడ జోన్లో ఎనభై ఏడు బ్రాంచులు ఉన్నాయని, నూట ఇరవై ఫౌండేషన్ డే సందర్భంగా మరో మూడు బ్రాంచ్లను ప్రారంభించామని, జోనల్లో మొత్తం తొంభై బ్రాంచ్లతో వ్యాపారం లావాదేవీలు సాగిస్తుందన్నారు. అన్ని బ్యాంకుల లావాదేవీలు బాగా కస్టమర్లకు నాణ్యమైన సేవలు అందిస్తుందన్నారు. పాన్ ఇండియాలో నెంబర్ వన్ బ్యాంకుగా రూపుదిద్దుకుందన్నారు. మా బ్యాంక్ అభివృద్ధికి సహకరించిన కస్టమర్లకు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నామన్నారు. ప్రతి ఒక్కరికి నూట ఇరవై ఫౌండేషన్ డే శుభాకాంక్షలు తెలుపుతున్నామన్నారు. ఫౌండేషన్ డే సందర్భంగా కస్టమర్లకు ఘనంగా సన్మానించారు. అనంతరము బ్యాంక్ సిబ్బంది డ్యాన్సులతో ఉర్రూతలూగించారు. ఈ కార్యక్రమంలో bank of India chief manager Sandeep Kumar Raju, bank of India A P and Telangana unit general secretary మరియు ప్రెసిడెంట్ మరియు జిల్లాలోని అన్ని బ్రాంచ్ల మేనేజర్లు, సిబ్బంది, కస్టమర్లు, కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
అందరికీ శుభాకాంక్షలు. మేము బ్యాంక్ ఆఫ్ ఇండియా, మా bank one twenty years complete చేసుకుంది ఈ రోజుని. One twenty years foundation day we are celebrating. ఇది మా బ్యాంకు ఫైవ్ థౌజండ్ బ్రాంచెస్ తోటి ఉంది ప్రస్తుతం. వేరు పంతొమ్మిది వందల ఆరో సంవత్సరంలో ఫస్ట్ సెవెంత్ సెప్టెంబర్లో ఒక్క బ్రాంచ్ తోటి ఫిఫ్టీ ల్యాక్స్ క్యాపిటల్ తోటి ఓపెన్ అయిన బ్రాంచ్ ఈరోజు బ్యాంకు పదిహేను లక్షల కోట్ల బిజినెస్, ఐదు వేల మూడు వందల ప్లస్ బ్రాంచెస్, ఐదు కంట్రీస్లో బ్రాంచెస్ ఉన్నాయి. అన్ని రకాల బిజినెస్లు ఉన్నాయి. ఫైనాన్షియల్ ఇంక్లూజన్ కానీ అన్ని రకాల మన నేషనల్ గ్రోత్లోనూ మేము కూడా ఒక పార్ట్ అని చెప్పి గర్విస్తున్నాం మేము. మా bank of India part, bank of India ఈ మ్, జాతి నిర్మాణంలో, మన జాతి నిర్మాణంలో ఒక పార్ట్ కాబట్టి మేము చాలా గర్విస్తున్నాము. ఈ ట్వెల్వ్ డికేట్స్, పన్నెండు దశాబ్దాలుగా కస్టమర్లకు సర్వీసులు అందిస్తూ, కస్టమర్లకు కావాల్సిన ప్రోడక్ట్స్ ఇస్తూ మే ఎంతో అభ్యున్నతికి చెందింది ఈ బ్యాంకు. ఓన్లీ because of మాకు ఇచ్చిన సర్వీసెస్, కస్టమర్లు ఇచ్చినటువంటి సపోర్ట్ వల్ల ఇది సాధ్యమైంది. దానివల్ల మేము దానికి తగ్గట్టుగానే కస్టమర్లకు తగినటువంటి సర్వీసెస్, వాళ్ళకి కావాల్సినటువంటి విధంగా ప్రోడక్ట్స్ మేము ఉంది రూపొందిస్తూ, ఎప్పటికప్పుడు మేము ఇన్నోవేటివ్ చేసుకుంటూ వస్తున్నాం. మాన్యువల్ బ్యాంకింగ్ నుంచి ఇప్పుడు డిజిటల్ బ్యాంకింగ్ ఏరియా అయిపోయింది. డిజిటల్ బ్యాంకింగ్లో కూడా బ్యాంక్ ఎన్నో ఇన్నోవేషన్ ఇనిషియేటివ్స్ తీసుకుంది. ఇప్పుడు స్ట్రైక్ టు ప్రాసెస్ మొదల్లో వాళ్ళ ప్రపోజల్ ఇమ్మీడియట్గా ఎక్కడైతే అప్లై చేసుకోవచ్చు, ఇంట్లో కూర్చుని వాళ్ళ ఫారెక్స్ డాక్యుమెంట్లు కానీ ఏదైనా సరే వాళ్ళకు చేసుకోవచ్చు. పర్టికులర్గా మా విశాఖ విజయవాడ జోను విజయవాడ జోన్ మా ఓల్డ్ కృష్ణా డిస్ట్రిక్ట్ నుంచి ఈ చిత్తూరు డిస్ట్రిక్ట్ వరకు, అంటే రాయలసీమ వరకు ఇది మ్, మా కవర్ అవుతుంది మా విజయవాడ జోన్లోను. మా జోన్లో ఎనభై ఏడు బ్రాంచ్లు ఉన్నాయి. ఇప్పుడు ఈ మొన్న ఈ రోజు ఈ నెల ఈ ఫౌండేషన్ డే సందర్భంగా మేము మూడు బ్రాంచ్లు కొత్తగా ఓపెన్ చేసాం. తొంభై బ్రాంచ్లు అయినాయి. పది ప్రాసెసింగ్ సెంటర్లు, ఆర్బీసీలు రెండు అంటే రిటైల్ ప్రాసెసింగ్ సెంటర్లు, ఎస్ఎంఈలు రెండు అంటే స్మాల్ బిజినెస్ ఎస్ఎంఈకి సంబంధించిన కస్టమర్లందరికీ ప్రాసెస్ ఒకసారి జ- ఒక్క చోట జరుగుతున్న ప్రాసెస్. దానివల్ల ఏమవుతుందంటే కస్టమర్లకి ఈజీ యాక్సెస్ ఉంటుంది, ఇమ్మీడియట్ ట్రాన్సాక్షన్ ఉంటుంది. దానితో పాటు మా బ్యాంకు స్ప్రెడ్ అయి ఉన్న చోట్ల అన్ని చోట్ల మా బిజినెస్ కరస్పాండెంట్స్ ఉన్నారు. దానివల్ల మేము సోషల్ వెల్ఫేర్ స్కీమ్స్, పిఎంజేజేబీ కానీ ఎస్బీవై కానీ ఇవన్నీ మేము చేయగలుగుతున్నాము. దానికి చాలా థ్రెడ్ వస్తున్నాం. ఏపీవైలో మా జోను ఈ లాస్ట్ ఇయర్ ఏ మొత్తం పాన్ ఇండియాలో నెంబర్ వన్ వచ్చింది ఏపీవై రికగ్నైజేషన్లోను. సో మా జోన్ పెర్ఫామ్ చేస్తుంది. టూ థౌజండ్ ట్వంటీలో ఈ జోన్ ఫామ్ అయింది. ఇప్పుడు two thousand twenty five two thousand ట్వంటీలో ఫామ్ అయినప్పుడు ఫైవ్ థౌజండ్ క్రోర్స్ బిజినెస్ తోటి స్టార్ట్ అయ్యాం. ఇప్పుడు ఫిఫ్టీన్ థౌజండ్ క్రోర్స్, అంటే two times within five years. అందువల్ల మా సర్వీసులు, మా స్ప్రెడ్డింగ్ కస్టమర్ వల్ల, కస్టమర్ ఓరియంటెడ్ ప్రొడక్ట్స్, పీర్ బ్యాంక్స్కి సంబ ఇన్కార్పొరేట్గా rate of interest, low rate of interest, quick service, quick tattoo. Because of this only it was possible.
ఆ, ఈ సపోర్ట్ ఇచ్చినటువంటి అందరికీ, అందరు కస్టమర్లకి మా పేరు పేరున ధన్యవాదాలు. ఈ విధంగానే బ్యాంక్ ఇంకా గ్రోత్ అవ్వాలి, మీ బిజినెస్ గ్రోత్ అవ్వాలి, మా బిజినెస్ మా బ్యాంక్ కూడా గ్రోత్ అవ్వాలని కోరుకుంటున్నాం. ఈ one twenty eighth celebration foundation day అందరికీ foundation day celebrate happy foundation day give it to the all the customers. Thank you, thank you all of you.